Welcome to our channel. ఈ నెల ఇరవై ఐదవ తేదీన అతి అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ యొక్క అమావాస్య కోటి సూర్యకిరణాలతో సమానమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. mauni amavasya జనవరి ఇరవై తొమ్మిదిన వస్తుంది. mauni amavasya అంటే ఆ రోజు మౌనంగా ఉండి జ్ఞానాన్ని సంపాదించుకోవటం అని అర్థం వస్తుంది. ప్రయాగ్రాజ్, హరిద్వార్ లాంటి చోట్ల పుణ్యస్థానాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఉపవాసం ఉండటంతో పాటు మౌనంగా ఉండటం ద్వారా ఆధ్యాత్మిక ఔన్నత్వాన్ని అనుభవిస్తూ ఉంటారు. దేవతామూర్తులను ఆరాధించడం ఆనవాయితీగా యుగాల తరబడి వస్తూ ఉంది. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈరోజు ఎంతో శక్తివంతమైన త్రివేణి యోగం ఏర్పడుతుంది. దీనివలన అన్ని రాశులు ప్రభావితమైనప్పటికీ కూడా ప్రధానంగా ఈ రాశుల వారికి మాత్రం మంచి ప్రయోజనాలు దక్కుతాయి. తులారాశి వారు భౌతికంగా చాలా ఆనందాన్ని అనుభవిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. తల్లితో అనుబంధం కూడా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఈ అమావాస్య నుంచి కూడా వీరి జీవితంలో తులారాశి వారి భౌతికంగా ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. కెరీర్ని కూడా వీరికి అనుగుణంగా మార్చుకోవడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. గ్రహాల శుభ ప్రభావం వల్ల అన్ని రంగాల్లోని అభివృద్ధి, సంతోషం, సమాధానం లభిస్తాయి. తులారాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపార రంగంలో అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వము, కుటుంబ సమస్యలన్నీ పరిష్కారము అవుతాయి. ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి అనేక శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. సహనము, సామరస్యంతో వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి గాలి తులారాశి చక్రం ఏడవ రాశి, గాలి మూలక ఆధిపత్యం వహించే రాశి. వీరి పాలక గ్రహం శుక్రుడు, ప్రధాన దైవము శ్రీహరి. తులారాశి చక్రం యొక్క దిశ పశ్చిమము. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలైతే రాబోతూ ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఏదనుకుంటే అది సాధించే తీరుతారు. గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి ఈ రాశి జాతకులకు. బృహస్పతి కూడా తొమ్మిదో స్థానంలో సంచరిస్తాడు త్వరలోనే. రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ఆరోగ్యం ఆనందం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. ప్రయాణములు లాభదాయకంగా ఉంటాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇన్వెస్ట్మెంట్ వంటివన్నీ కలిసి వస్తాయి. సజ్జన సాంగత్వము పెరుగుతుంది. ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పని ఒత్తిడి నుంచి బయటపడతారు. ఈ రాశివారు మంచి సుఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కొంతకాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాశుల వారికి అనుకున్న ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మంచి ఫలితాలు పొందుతారు. కనకధార స్తోత్రాన్ని పఠించండి వీలున్నప్పుడల్లా మంచి ఫలితాల కోసం.
తరువాత రాశివారు వృషభ రాశివారు. ఉద్యోగాలు చేసేవారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కోరికలు కూడా అన్ని నెరవేరుతాయి. వ్యాపారంలో ఉన్న వారికి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మంచి లాభాలు కలిగిస్తాయి. ఎదుటి వారిని డబ్బు ఇచ్చే సమయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకుంటేనే భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొత్త పనులను కూడా ప్రారంభించడానికి ఇది అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ధనలాభం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉన్నత పదవులు కలుగుతాయి. మీ మీద కొంత విమర్శలు అధికమగును. అయినప్పటికీ ధీటుగా వాదిస్తారు. నూతన వస్తువులు కొంటారు. గృహ లాభం ఉంటుంది. వస్తులాభం కలుగుతుంది. విద్యార్థులకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు. వృషభ రాశి వారి స్త్రీలకు లాభం ఉంటుంది. వస్తులాభం ఉంటుంది. సౌఖ్యం కలుగుతుంది. అనేక సమస్యల నుంచి బయటపడతారు. నూతన గృహము, విదేశీ ప్రయాణాలు, ఇప్పటివరకు ఉన్న శుభకార్యాల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాలన్నీ అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయము. సినీ రంగము, మీడియా రంగానికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్లు అంటూ కనిపిస్తాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి లాభాల బాట పడతారు. ఈ రాశి వారికి శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించడం, కనకధార సూత్రాన్ని పఠించడం ఇంకా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరత్వంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులకు పునాది వేయడానికి అనుకూలమైన సమయము. మధ్యస్థ ఫలితాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇతరులతో ఆచితూచి సంపాదించండి. ధనవ్యయం అయితే ఉంటుంది. వ్యసనములకు ఖర్చులు అధికమవుతాయి. మిత్రుల సహకారం ఉంటుంది. దైవ దర్శనం చేస్తారు. శుభకార్యాలు కూడా చేస్తారు. అనుకూలంగా అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారు. శుభకార్యాలు చేయడానికి ఇది అద్భుత సమయము. ధనం లభిస్తుంది. మీరు చేసే ఏ ప్రయత్నం కూడా మిమ్మల్ని అందలాలను ఎక్కిస్తుంది. చేసే ప్రతి పని కూడా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణం కోసం మీరు చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇరుగు పొరుగు వారితో వివాదం లేని సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తర్వాత రాశివారు మకర రాశివారు. వ్యక్తిగత జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. చేస్తున్న పనుల మంచి పురోగతి ఉంటుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభం ముందడుగు వేస్తారు. ఆత్మవిశ్వాసంతో అన్ని పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. వ్యాపారస్తులకు ఊహించిన లాభాలు కలుగుతాయి. దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగస్తులు ఉద్యోగంలో శుభఫలితాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపార విషయాల యందు మార్పు ఉంటుంది. మకర రాశి వారి విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తూ ఉన్నాము. వాక్స్థానంలో రాహు ప్రభావం చేత మకర రాశి వారి ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలకు దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకనంటే శత్రువుల వల్ల సమస్యలు రావచ్చు. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెడతాయి. రాజకీయ నాయకులకు రాజకీయమైన ఒత్తిళ్లు అధికమవుతాయి. ఈ రాశి వారు ముఖ్యంగా విఘ్నేశ్వరుడిని పూజిస్తూ ఉండండి. దుర్గాదేవిని పూజిస్తూ ఉండండి. గురువారం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి.
ఈ రాశి వారికి వీరు చేసే ప్రతి పని కూడా కొన్ని సమయంలో అయితే కలిసి వస్తుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు ఉంటాయి. స్త్రీ విరోధములు ఉత్సాహంగా ఉంటారు. మీ మాటల యందు పెంకితనము, ఇంటి యందు శుభములు కలుగుతాయి. వాహన సౌఖ్యం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారికి బృహస్పతి ఆరవ స్థానంలో మే నెలలో ప్రవేశిస్తాడు. మూడవ స్థానంలో శని సంచరిస్తాడు. రాహువు రెండవ స్థానంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు ఈ రాశి వారిలో అయితే కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి జీవితాన్ని మీకు అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం రాబోతూ ఉంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి రాబోయే కాలం అద్భుతంగా ఉండబోతూ ఉంది. సూర్యుడు మరియు బుధుడు పన్నెండింట్లో ప్రవేశించబోతూ ఉన్నారు. దీనివల్ల ఆర్థిక ఖర్చులు అయితే పెరుగుతాయి. కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మార్పు మీ వ్యాపారంలో అద్భుతమైన విజయాలను సా ఇవ్వబోతుంది. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీ యొక్క వ్యాపారం వృద్ధిలోనికి వస్తుంది. మీరు విజయవంతం అవుతారు. కుటుంబ వ్యవహారాలన్నీ అద్భుతంగా ఉంటాయి. దేవగురువు బృహస్పతి నాలుగింట్లో ఉంటాడు. కుటుంబ సంబంధాల పరస్పరం ప్రేమ మరియు అవగాహన పెంపొందించుకుంటారు. బాగా కలిసి వస్తుంది. ఇంట్లో పర్యావరణాన్ని మెరుగుపరుస్తుంది. మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. శుక్రుడు మీనరాశిలో రెండింట్లో ఉండటం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. ఆస్తి లాభాలు కలుగుతాయి. మీరు ఏదనుకుంటే అది మీ చేతిలోకి రాబోతోంది. మీ జీవిత భాగస్వామితో మీరు ఎంతో అన్యోన్యంగా గడపబోతూ ఉన్నారు. మీ మధ్య తాత్కాలిక కొంత దూరాన్ని సృష్టించవచ్చు. కుజుడు మొత్తం నెలలో ఐదు ఇంట్లో ఉంటాడు. ఇది మీ సంబంధంలో ఒత్తిడి మరియు వాదనలు దారితీస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా సగటుగా ఉంటుంది. కేతు ఎనిమిదింట్లో ఉండి రాహు ఇంకా శుక్రుడు రెండవ ఇంట్లో, బుధుడు మరియు సూర్యుడు పన్నెండింట్లో ఉంటారు. ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత కూడా శుక్రుడు మరియు రాహు కలయిక వల్ల ఈ రాశి వారికి విపరీతమైన ఫలితాలు అయితే కలుగుతూ ఉన్నాయి. రాబోయే కాలం కుంభరాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఖర్చులు నియంత్రించుకోండి. వీలున్నప్పుడల్లా కూడా శనీశ్వరుని ఆలయాన్ని వీక్షిస్తూ ఉండండి. మీకున్నటువంటి శని బాధలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.